హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేకం వీడియోలకైతే వెళ్దాం ఈరోజు కోయిట్లో దిన రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మీ వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళవతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే మన మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సిమ్లు క్లిక్ చేసి ఆలయ నిజాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోవిట్లో దినాలు ఏటైతే తెలుసుకోవచ్చు ఈరోజు ఒక్క దినార్కు వచ్చిన రెండు వందల డెబ్బై రెండు అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల మూడు వంద ఆరు వందల డెబ్భై ఆరు పీల్స్ అయితే ఉంది అలాగే పది వేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాల ఏడు వందల అరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్భై మూడు దినాల ఐదు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలు చూసుకుంటే ఇంకా నూట పది రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలకు చూసుకుంటే ఇంకా నూట నలభై ఏడు దినాల రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే ఇంకా నూట ఎనభై నాలుగు దినాల్లో వంద పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే ఇంకా మూడు వందల అరవై ఎనిమిది దినాల రెండు వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో తినాలేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి